పాత్ర కోసం బాడీతో ప్రయోగాలు చేసి బొక్కబోర్ల పడ్డ ఆ చిన్నది భారీగా పెరిగిపోయిన బాడీని తిరిగి షేప్లోకి తీసుకొచ్చేందుకు నానా అవస్థలు పడుతోందట. Size Zero వంటి ఆఫ్ బీట్ సినిమాలో నటించేసి బోల్డెంత పాపులారిటీ మూటగట్టుకోవాలని భావించింది Anushka. కానీ రియాలిటీకి వచ్చేసరికి కథ అడ్డం తిరిగింది. సినిమాలోని పాత్ర కోసం బాడీని భారీగా పెంచేసి కొవ్వును కరిగించుకోలేక నానా అవస్థలు పడుతోంది అమ్మడు. చివరకు బాహుబలి the conclusion చిత్రంలో అమ్మడి భారీ కాయాన్ని గ్రాఫిక్స్ తో కవర్ చేసినట్లు Rajamouli సైతం ప్రకటించాడంటే అమ్మడి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జనాలందరూ తన physic పై నానా రాద్ధాంతం చేస్తున్నా సైలెంట్ గానే ఉన్న Sweety మరోవైపు బరువు తగ్గడం పైన కసరత్తులు చేస్తూనే ఉంది. ఈ మధ్య Bahubali 2 promotions లో చురుగ్గా పాల్గొంటున్న జేజమ్మను దగ్గరగా పరిశీలిస్తే ఈ విషయం స్పష్టమవుతోంది. ఇక దీనిపై మరింత ఆరా తీయగా అమ్మడు త్వరలోనే పూర్వపు షేప్లోకి వచ్చేయబోతోందని తెలుస్తోంది. బరువు తగ్గేందుకు ఇప్పటికే ఎన్నో ప్రయత్నాలు చేసిన Anushka తాజాగా ఆరోగ్యకరమైన పద్ధతిలో క్రమంగా వెయిట్ లాస్ అయ్యేందుకు కృషి చేస్తోందని ఆమె సన్నిహితులు తెలిపారు. అంటే రాబోయే కాలంలో అమ్మడు మళ్లీ మెరుపు తీగలా దర్శనం ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. అప్పటి వరకు బాహుబలి 2లో గ్రాఫిక్స్ ద్వారా సన్నబడిన స్వీటీని చూస్తూ సరిపెట్టుకోవాల్సిందే మరి.